మొన్న మా ఇంటికాడ కూర వండకపోతే మా వదిన ఇంటికి పోయి ఎలికాయ తొక్కయి వదిన అంటే తొక్కులేదు గిక్కులేదు రోజు ఎత్తారా డబ్బెడు తొక్కు నీకైపోయింది అన్నది. నమస్తే దోస్తులు, ఇయ్యాలని ముచ్చటేందంటే మా వదిన తొక్కు అడుగు తెయ్యలేదని అంగట్లో పోయి అగ్గకు దొరికితే ఎలికాయలు అయితే ఒక పది పట్టుకొచ్చిన. ఇక ఈ తొక్కు పెట్టుకుడు పెద్ద ముచ్చటేం కాదు, ఓళ్ళైనా అల్కగా పెట్టుకోవచ్చు. ఇక మా అమ్మతో అయితే పెట్టిపిస్తున్నా, అది ఎట్లా పెట్టాలో చూసి మీరు కూడా పెట్టుకోర్రి. ముందుగా అయితే కంచుట్ల మెంతులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు అయితే ఎంచి పక్కకు పెట్టుకోవాలి. అట్లనే కొన్ని నువ్వులు కూడా ఎంచుకొని వీటన్నిటిని పొడి పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు నూనెలో అయితే ఎలికాయ గుజ్జునైతే మంచిగా ఎర్ర గోలించుకోవాలి, లేకపోతే ఉడకబెట్టుకునేం కాదు. కంచులా ఒక లీటర్ దాకా నూనె పోసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అట్లనే దంచుకున్న ఎల్లిగడ్డలు, ఎండిపోయిన మిరపకాయలు వేసుకొని ఇక దించుకొని చల్లగైన వాళ్ళే మనం ముందుగానే ఎంచి పట్టుకున్న పొల్లన్నిట్లని అలా పోసేసి అట్లనే ఉప్పు కారం వేసుకొని ఇక మంచిగా కలుపుకొని మనం ముందుగా ఎంచుకున్న ఎలికాయ గుజ్జునైతే వేసుకోవాలి. మొత్తం చూస్తేనే నోరూరుతుంది. అవ్వ అంటే నాకు తెలిసినా నీకు ఇప్పుడు ఆకలి కూడా అవుతుంది అంటుంది. లేట్ చేయకుండా మంచిగా ఉడుకుడుకు అన్నంలో అయితే ఎలికాయ తొక్కేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటది. మీరు కూడా చేసుకొని చెప్పుర్రు ఎట్లుందో. ఇక మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయరు, షేర్ చేయరు, లైక్ చేయరు, కామెంట్ కూడా చేయరు.